మిత్రులారా నమస్తే, welcome back to me Chittaluri creative space. మరి దాంట్లో భాగంగా ఈరోజు మరో కవితతో మీ ముందుకొచ్చాను. కవిత్వం వినండి. కవిత్వం వేరు, జీవితం వేరు కాదు. కవిత్వంలో జీవితం ఉంటుంది, జీవితంలో కవిత్వం ఉంటుంది. ఏదో ఒక రూపంలో మన జీవితంలో కవిత్వం మనల్ని పలకరిస్తూనే ఉంటుంది. కాకపోతే అది కవిత్వం అని తెలుసుకుని మనం పట్టుకోగలిగితే మరి జీవితం కూడా కవిత్వం అవుతుంది. మీకోసం మరో కవిత. ఎక్కడో వార్త చదివానంటే, ఒక పాప పాపం తన ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితికి భయపడిపోయి నేను ఇంటికి వెళ్ళనంటే వెళ్ళను అని రోదిస్తూ పాఠశాలలో గడిపిన ఒక విషాదమైనటువంటి దృశ్యాన్ని చూసి కవిగా నా స్పందన ఇది. వినండి మరి ఆ కవిత. కవిత పేరు పులి చంపిన లేడి నెత్తురు. నేను వెళ్ళనంటే వెళ్ళను, నాన్న అమ్మేస్తాడు. అంతకాలం కలిసున్న అమ్మనే కొట్టి తరిమేసినవాడు. నిన్న మొన్న వచ్చిన దాన్ని నన్నుండనిస్తాడా? నాన్న అమ్మేస్తాడు నన్ను. ఈ బడి ప్రాంగణాన్ని వదిలి వెళ్ళనంటే వెళ్ళను. ఎందరికో బడి జైలేమో గాని, ఎందరికో బడి జైలేమో గాని నాకైతే ఇప్పుడు ఇల్లు లాంటిది బడే. మా ఇంటిని జైలు చేసి నన్ను ఖైదీలా చిత్రహింసలు పెట్టే చెడ్డవాడైన జైలరు మా నాన్న. మా ఇంటిని జైలు చేసి నన్ను ఖైదీలా చిత్రహింసలు పెట్టే చెడ్డవాడైన జైలరు మా నాన్న. ఆఫ్టర్ ఆల్ నేను ఆడపిల్లను. నాన్న దెబ్బలకు తాళలేక మా అమ్మ కూడా వెళుతూ వెళుతూ తనతో మగపిల్లాడినే తీసుకెళ్ళిపోయింది. ఆడపేగును కదాననేమో నిర్దాక్షిణ్యంగా తెంచి వెళ్ళిపోయింది. లేత మొగ్గలాంటి ఆడపిల్లను నన్నీడనే తాగుబోతు పులినోటికి మేకపిల్లలా వదిలేసి తన దారిన తను వెళ్ళిపోయింది. పాపం అమ్మ మాత్రం ఏం చేస్తుందిలే, తను నాలాగే ఆడపిల్లేగా. నేనెళ్ళనుగాక ఎళ్ళను, అదిగో ఇల్లులాంటి నా బడికి నాన్న పులొచ్చిందట. నేనెళ్ళనుగాక ఎళ్ళను, అదిగో ఇల్లులాంటి నా బడికి నాన్న పులొచ్చిందట. మీకు దండం పెడతాను, నన్ను కుందేలు పిల్లలా పట్టి పులినోటికి అప్పగించకండి. కళ్ళు మూసుకుపోయిన పులి తన పిల్లని తనే తినేస్తుందట. అట్లా తినేసినా బాగుండు, కానీ నాన్న పులి నన్నెవరికో బేరం పెడుతుందట. పెరిగినంతకాలం రోజు కొద్ది కొద్దిగా చావమని, పెరిగినంతకాలం రోజు కొద్ది కొద్దిగా చావమని తీరని శిక్ష వేస్తుందట.
ఇంటికి వెళ్ళనంటే వెళ్ళను నేను, నాన్న అమ్మేస్తానన్నాడు నన్ను. తాగుబోతు నాన్నలున్న చోట, నిస్సహాయులైన అమ్మలున్న చోట ఈ దేశంలో ఆడపిల్లల్ని కుక్క పిల్లల్ని అమ్మినట్టు అమ్మి పడిస్తూనే ఉంటారు. తాగుబోతు నాన్నలున్న చోట, నిస్సహాయులైన అమ్మలున్న చోట ఈ దేశంలో ఆడపిల్లల్ని కుక్క పిల్లల్ని అమ్మినట్టు అమ్మి పడేస్తూనే ఉంటారు. ఇంటికెళ్ళనని కంటికి మింటికి ఏకధారవుతున్న నాలాంటి ఆడపిల్లలు పులి చంపిన లేడి నెత్తురులా నేలరాలుతూనే ఉంటారు. ధన్యవాదాలంటే. ఇది మీ చిత్తలూరి కవిత నచ్చిందనుకుంటాను. మరి కవిత్వం వేరు, జీవితం వేరు కాదు. కవిత్వంలో జీవితం ఉంటుంది, జీవితంలో కవిత్వం ఉంటుంది. మన కవిత్వాన్ని విన్నప్పుడు, చదివినప్పుడు మనకు జీవితం కనిపిస్తుంది. మనం జీవితాన్ని చక్కదిద్దుకునే అద్భుతమైన విషయాలు కవిత్వంలో ఉంటాయి. మనం మనుషులుగా మారే అవకాశం కవిత్వం ద్వారానే సాధ్యమవుతుంది. మరి ఈ కవిత మీకు నచ్చిందనుకుంటాను. వీలైనన్ని ఎక్కువ గ్రూపులో ఈ కవిత్వాన్ని షేర్ చేయండి. ఎందుకంటే కవిత్వము జీవితము వేరు కాదు, రెండు ఒకటే. మరి మీ చిత్తలూరి క్రియేటివ్ స్పేస్ CCS ఛానల్ని ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇలాంటి మంచి కవిత్వం కోసం, మళ్ళీ మళ్ళీ వినాలనిపించే కవిత్వం కోసం చూస్తూనే ఉండండి మీ Chittaluri YouTube channel, Chittaluri creative space. Love you all once again. Me Chittaluri.